ఆ ఎలక్షన్స్లో 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఎలక్షన్లకు వెళ్తామని కూడా చెప్తుంది. కానీ ఇది మాటలకి కాదు, ఆర్డినెన్స్ కూడా కాదు, ఎట్టి పరిస్థితుల్లో దీనికి చట్టబద్ధత కల్పించాల్సిందే అని బీసీ సంఘాలు అడుగుతున్నాయి. ఇవాళ మహాధర్నా కూడా చేపట్టాయి కాబట్టి దానికి సంబంధించి ఏం చేయదలుచుకున్నారు? అంటే ఫర్దర్గా దీనికి సంబంధించి ఏమైనా డెసిషన్ మార్చుకోదలుచుకున్నారా, ఏం చేయదలుచుకున్నారు?
అయితే మేడం, ఈరోజు బీసీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాటకు, కామారెడ్డిలో చేసినటువంటి గ్యారంటీకి, ఆ రోజు మేము ఏదైతే కమిట్ అయినామో ఆ కమిట్మెంట్కి మేము కట్టుబడి ఉన్నాం. కట్టుబడి ఉన్నామని ఎట్లా చెప్పాలి వీళ్ళకి? ఇంకా ఏం చేయాలి? చేస్తారా? కామారెడ్డి ఏమైంది, కామారెడ్డి ఏమైంది, కామారెడ్డి ఏమైంది అంటే కులగణన చేసినాం. కులగణన చేస్తామన్నప్పుడు వీళ్ళందరూ ఏమన్నారు? కులగణన చేస్తామన్నారు, ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఇంకెప్పుడు చేస్తారు, సంవత్సరం అయిపోయింది, అంత అయిపోయింది, ఇంత అయిపోయింది, ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, గంటలు కూడా లెక్క పెట్టారు కదా మా విషయంలో. వీళ్ళు దళితుని ముఖ్యమంత్రిని చేస్తామన్నప్పుడు 10 ఏళ్ళు ఎవరు మాట్లాడలేదు, 3 ఎకరాలు ఇస్తామంటే ఎవరు మాట్లాడలేదు. ఏమి రాజకీయంగా వీళ్ళని ముందుకు తీసుకపోయినప్పుడు అటు కేంద్రము రాష్ట్రము గతంలో ఏమి చేయనప్పుడు ఎవరు మాట్లాడని వాళ్ళు కాంగ్రెస్ పార్టీ విషయంలో మాత్రం రోజులతో పాటు గంటలు కూడా లెక్క పెట్టిండ్రు కదా. కానీ మేము కులగన్న చేస్తారా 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 మాటలే ఇవి ఉత్త పేక పేక మేడలే అంటే కులగన్న చేసినాం. కులగన్న చేసినాక వీళ్ళు ఏమన్నారు? ఇది చేసిర్రు, ఇది చెత్త కుప్పలు చేసే పేపర్లు, ఇగో ఆ ఫ్లైఓవర్ మీద పేపర్లు పడ్డాయి, ఈ ఫ్లైఓవర్ మీద పేపర్లు అయినా అంటే సభలకు తీసుకొచ్చి చర్చ పెట్టినాం. ఇది చర్చ వరకే ఉంటుంది, ఇంతవరకే ఉంటుంది, అంతవరకే ఉంటుంది అంటే కేంద్రానికి బిల్లు పంపించినాం. ఇప్పుడు స్థానిక సంస్థల్లో మనం 42% ఇవ్వడానికి మనకున్నటువంటి ఒక అవకాశం ఏంటి? దాన్ని వెతికినాం. ఆ వెతికిన దాని ప్రకారం మన చేతుల్లో ఉన్నటువంటి అధికారాలను ఉపయోగించుకుంటూ మనం ఏమేం చేయగలమో వాటిని బీసీలకు చేయడానికి చిత్తశుద్ధితో ముందుకు వచ్చినాం. ఇంకేం కావాలి? దీన్ని చట్టబద్ధత చేస్తాము, చెయ్యాలి, చేయాల్సిన అవసరం ఉంది, మా పైన ఈ బాధ్యత ఉంది, మేము దీనికి మాట ఇచ్చినాం, దీన్ని కట్టుబడి ఉన్నామని చెప్తూ మేము ఉట్టిగా మాటతో చెప్పకుండా మేము దీన్ని ఏం చేసినాము? మేము కేంద్రానికి ఉత్తరం రాసినాం. ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర అధినేతగా ఏ రోజు ఈ యొక్క ఉత్తరాన్ని రాసింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం రాసేటప్పుడు ఏమన్నారు? Telangana CM proposes all party delegation to PM Modi on 42% BC reservation అని చెప్పి ఉత్తరం రాసినాం. ఇది అన్ని ప్రధానమైనటువంటి వార్తాపత్రికల్లో వచ్చినటువంటి వార్త. అయితే ఇది రాసేటప్పుడు మేము ఈ ఉత్తరాన్ని రాసి అన్ని పార్టీలను కూడా తీసుకొని వస్తాం సార్, మేము ఇట్లా బీజేపీని, బీఆర్ఎస్ని, సిపిఎంని, ఎంఐఎంని, ఇట్లా అంటే శాసనసభలో ఏవైతే శాసనసభ పక్షాలు ప్రజాప్రాతినిధ్యం ఉందో వాటన్నిటిని మీ దగ్గరికి తీసుకొని వస్తాం, మాకు కొంచెం సమయం ఇవ్వండి అని అడిగినాం. దానికి వాళ్ళు రెస్పాండ్ కాలేదు. కానప్పుడు ఏం చేసినాం మేము? స్థానికంగా ఉన్నటువంటి మా దగ్గర ఉన్నటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులకి ఈ బాధ్యతను, గురుతరమైనటువంటి బాధ్యతను వాళ్ళకి అప్పగించినాం. మేము తప్పించుకుంటలేం, మేము బాల్ వాళ్ళ కోట్లు వేసి మాకేం సంబంధం లేని చెప్తలేం. మేము మీతోని వస్తాము, మీకు అక్కడ ప్రధానమంత్రి గారితో మాట్లాడడానికి మీకు యాక్సెస్ ఎక్కువగా ఉంది మాకన్నా. ఇప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కన్నా ఆ క్యాబినెట్లో ఉన్న మంత్రికి ఎక్కువ యాక్సెస్ ఉంటుంది కదా ప్రధానమంత్రి గారిని కలవడానికి. కాబట్టి మీకు యాక్సెస్ ఉంది కాబట్టి దయచేసి దీన్ని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి టైం తీసుకోండి, అపాయింట్మెంట్ తీసుకోండి, నేను అంటే ముఖ్యమంత్రిగా నేను అన్ని పార్టీలను కన్విన్స్ చేసి తీసుకొని వస్తా అని చెప్పి. మరి వారు మాట్లాడారా లేదా మనకు తెలియదు కాబట్టి మనం చూడకుండా ఏమి మాట్లాడకూడదు. అయితే ఈ విషయాన్ని కేంద్రం కేవలము మంత్రులపైన పెట్టి వదిలేసినామా? లేదు. ఇక్కడి మా ఆ రోజు వర్కింగ్ ప్రెసిడెంట్, ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒక గురుతరమైనటువంటి బాధ్యత ఏం అప్పచెప్పినాము? సార్, కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలందరినీ కూడా మీరు కలుపుకొని ఇక్కడ ఒక మీరు రిపోర్ట్ తయారు చేసి దీన్ని రాహుల్ గాంధీ గారి దృష్టికి తీసుకెళ్ళి, రాహుల్ గాంధీ గారు అక్కడ పార్లమెంట్లో లోక్సభలో లీడర్ ఆఫ్ అపోజిషన్ కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్ళి విషయాలన్నీ కూడా వారికి కూలంకషంగా వారికి అర్థమయ్యే విధంగా వారికి చెప్పండి.
మాట్లాడు.
దాని ద్వారా ఈ ఇష్యూని పార్లమెంట్లో లేవనెత్తడానికి వారికి కావాల్సిన సమాచారాన్ని మొత్తాన్ని కూడా అందించండి అని చెప్పినాం కదా. అట్లా రాహుల్ గాంధీ గారు ఏమైనా వదిలేసిండ్రా? గతంలో ఇదే వేదిక పైన నేను ఆర్ కృష్ణయ్య గారు, ఈటల రాజేందర్ గారికి వారిద్దరి వార్తలు ఒకటే పేపర్లో పక్క పక్కన వచ్చిన వార్తాపత్రికలు నేనే ఇక్కడ నేనే చూపించిన కదా. ఒకరేమో బీసీ కులగణన చేయాలని ఆర్ కృష్ణయ్య గారు డిమాండ్ చేస్తే, అదే బీసీకి సంబంధం, మరి బీసీ కాదో వారే చెప్పాలి, వారి పిల్లలదేమో రెడ్డి అని ఉంటుంది, వారేమో బీసీ అని ఉంటారు. కాబట్టి నేను వారి వ్యక్తిగత విషయాలకు నేను వెళ్ళను. వారేమన్నారు, బీసీ కులగణన చేయడం కుదరదు, అది సాధ్యపడదు, కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి రాదు, మేము చెయ్యము అని ఈటల రాజేందర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. వీళ్ళిద్దట్లో ఎవరు కరెక్టో నాకు అర్థం కాలేదు ఆ రోజు. అందుకని రెండు పేపర్లు ఇక్కడ నేను చూపించిన. అయితే ఇటువంటి పరిస్థితుల్లో మాకు ఇంకా చిత్తశుద్ధి లేదు అని మీరు ఎందుకు ఇంత హడావిడి చేస్తున్నారో మాకు అర్థం కాదు. సరే, మేము చేసింది కరెక్ట్ కాదు కదా, మేము చేసింది పూర్తిగా సంబంధమైన అంటే సమ్మతమైనది కాదు కదా. అట్లాంటప్పుడు ఎందుకు నిన్న ఒక నాయకురాలు, వారు ఎప్పుడు పింక్ కలర్లు వేసుకునేటోళ్ళు సడన్గా వచ్చి బ్లూ కలరు రంగులు ఎందుకు చల్లుకున్నారు, ఎందుకు సంబరాలు చేసుకున్నారు? ఇంకొక ఆయన వచ్చేసి మొత్తం నా వల్లనే వచ్చిందని చెప్పి అనవసరమైనటువంటి వ్యాఖ్యల్ని వాడి మొత్తం నేనే చేసిన అని ఈరోజు మేము చేసిన తర్వాత ఇన్నాళ్ళు ఎవరు మాట్లాడకుండా ఉండి మేము ఒక కార్యాచరణ చేసిన తర్వాత ఈ క్రెడిట్ మాదంటే మాది, మాదంటే మాది అని చెప్పి భుజాల మీద తొందరపడి వేసేసుకొని మనమంతా క్రెడిట్ కోసం మనం చూసుకుంటుంటే ప్రజలేమో కాంగ్రెస్ పార్టీని మెచ్చుకుంటున్నారని 24 గంటలు తిరగకుండా మళ్ళీ ధర్నాకి ఎందుకు కూర్చున్నారు? ఇప్పుడు ధర్నా కరెక్టా, సంబరాలు కరెక్టా, ఏది కరెక్టు?
సంబరాలు కదా.
కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ ఒక కన్ఫ్యూజన్లు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక్కటి మాత్రమే బీసీల పట్ల చాలా క్లారిటీతో ఉంది. వీళ్ళకి ఎవరికి కూడా బీసీలు అంటే అంటే నేను మరి వాళ్ళకి తెలుసో లేదో నాకు తెలియదు, బీసీలు అంటే ఏంటి, ఏ ప్రాతిపదికన బీసీలు అంటారు, బీసీలు అని ఎవరిని అంటారు, బీసీలకు చట్టబద్ధత ఎట్లా కల్పించాలి, ఈ 42% రిజర్వేషన్ అంటే ఏంటంటే వీటన్నిటిపైన వారికి క్లారిటీ ఉందో లేదో నాకు తెలియదు. అంటే ఇట్లాంటి సందర్భాలు చూసినప్పుడు అనుమానం కలుగుతుంది. కాబట్టి దయచేసి నేను రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా మీ వేదిక ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి కాంగ్రెస్ పార్టీ చెప్పిన ప్రతి పనిని కూడా చేసినాము. తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పినాం, ఇచ్చినాం. సార్ ఒకరోజు లేట్ అయిందేమో కానీ చేసినాం కదా మీకైతే. అట్లా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా సరే ఒక పని చేసింది అంటే ఆ పని చేయడానికి ఒక రోజు లేట్ అవుతుందేమో, కానీ కొంత సమయం పట్టినా మేము చేసే పని పర్ఫెక్ట్గా ఉంటుంది. కొన్ని కాలాలు, కొన్ని దశాబ్దాలు పోయినప్పటికీ కూడా ఈరోజు రాజ్యాంగం వచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఆమోదింపజేసినప్పుడు ఉన్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కదా నాటి అధికారం ఉన్నది. కాబట్టి ఇన్ని సంవత్సరాలైనా కూడా పటిష్టంగా రాజ్యాంగం ఉంది అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ కదా. కాబట్టి ఏం చేసినా ప్రజలకు మీకు మంచే చేస్తాం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఏముందో ఆ పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మేము ఈ పని చేయలేదనుకో, ఇవే ప్రతిపక్షాలు ఏమని ఆరోపణలు చేస్తాయి తెలుసా? మీ చేతుల్లో ఈ కార్యాచరణ చేయడానికి ఉంది కదా, ఈ ఎన్నికల్లో మీరు ఇదే 42%కి ఆర్డినెన్స్ తీసుకురావచ్చు కదా, ఎందుకు చేయలేదు? అందే మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టే చేయలేదు కదా అన్నారా? ఒకవేళ మేము ఈ మాట అనము అని ఎవరైనా అంటారేమో నన్ను చెప్పమానంటే నా దగ్గర ముందుకొచ్చి. కాబట్టి ఏంటంటే ఇది చేసినాము, ఇంకా బ్యాలెన్స్ ఏముంది, ఇది ఎవరి దగ్గర ఉంది? కాబట్టి ఇప్పుడు ఏమంటారంటే కాంగ్రెస్ పార్టీ కేంద్రం కోర్టులో వేసి చేతులు దులుపుకుంది, ఇంకా ఇది చెయ్యదు అని ప్రజలకు ఒక వార్తను తీసుకొని పోవాలి. ఇవన్నీ చేసినాక మళ్ళీ ఏమంటారు తెలుసా? కాంగ్రెస్ పార్టీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అంటే. అరే ఎలక్షన్ డేట్ ఎప్పుడు ఇస్తామో తెలియదు. ఈ ఉత్తరం రాసినప్పుడు ఎలక్షన్ డేట్ ఎప్పుడు ఉంటుందో మీకు జర్నలిస్టులుగా, మీకు నాయకులుగా, మాకు, ప్రభుత్వానికి, ఆఖరికి కోర్టుకు కూడా తెలియదు. సెప్టెంబర్ 31 లోపు మీరు ఎన్నికలు నిర్వహించాలనే ఒక తీర్పు చెప్తుందని కోర్టుకు కూడా తెలియదు. ఆ రోజు మేము ఇది మార్చి నెలలో రాసిన ఉత్తరం. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల స్టంట్ వేస్తుందండి. ఎట్లా కరెక్ట్ అవుతుంది? కాబట్టి దయచేసి విజ్ఞప్తి ఏంటంటే కొంచెం సహకరించండి మాతో. 10 ఏళ్ళు చేయని వాళ్ళు 18 నెలల మేము ఒక ప్రయత్నం చేస్తున్నాం. సో మేము ఏమి చేయకుండా కూర్చుంటే తప్పు, ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నాం. లోపాలు ఉన్నాయనుకోండి చెప్పండి మాకు, మేము తీసుకుంటాం, సలహాలుగా మేము తీసుకుంటాం.
రైట్. సో విజయ్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు వచ్చిన తర్వాత